Friends, very good afternoon అందరికి. ధమాకా మోటార్ డీల్స్ మరోసారి అందరికీ స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 2016 మోడల్ ట్రెండ్ ప్లస్ అండి. దీని వీడియో అయితే మనం మన ఛానల్ ద్వారా అయితే పోస్ట్ చేయడం జరిగింది. చిత్తూరు నుంచి మనకి దివాకర్ రెడ్డి గారు అయితే మనకి బండి బుక్ చేసుకున్నారు. Total payment on the spot లో పంపించేశారండి నిన్న సాయంత్రము. సో ఇవాళ బండి టోటల్ గా రెడీగా ఉంది. నీట్ గా రెడీ చేపించి ఓకే అనుకున్న తర్వాత ఈ వెహికల్ కి ఇప్పుడైతే ప్రజెంట్ నేను కంటైనర్ ద్వారా అయితే పంపిస్తున్నానండి. ఓకే, మన చిత్తూరుకి అయితే వెళ్తుంది బండి. ఓకేనా? ట్రాన్స్పోర్ట్ తో పాటు 4,25,000కి అయితే ఇప్పించానండి బండి, 2016 మోడల్. ఓకే, బండి మాత్రం చాలా బాగుంది. నీట్ అండ్ క్లీన్ గా, వెల్ మెయింటైన్ గా యూజ్ చేసిన బండి. ఒకసారి బండి కూడా టోటల్ గా మీకు నేను చూపిస్తానండి. ఓకేనా? బండి కూడా చూపిస్తాను, ఒకసారి చూసుకోండి బండి. చూసారు కదా, బండి ఆల్రెడీ మనం చూపించిన బండినండి. రైట్, నీట్ అండ్ క్లీన్ గా ఉంది బండి అయితే. ఓకే, ఎటువంటి పని లేదు బండిలో. బండి మొత్తం టోటల్ ఓకేనండి, ఫైన్. నీట్గా ఉంది బండి మొత్తం లోపల. అదండి బండి అయితే చూసారు కదా, చాలా మంచి వెహికల్ అండి. ఓకే, వెహికల్ చూసుకుంటే మనకి నేరుగా ఇక్కడ నుంచి కంటైనర్ బై గుడ్గాం అయితే వెళ్తుంది బండి. దాని తర్వాత వచ్చేసి కంటైనర్ ద్వారా అయితే నేను ఈ బండి చిత్తూరుకి అయితే బెంగళూరు చేరుస్తాను. బెంగళూరు వచ్చి తీసుకెళ్తారండి వాళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొస్తానండి. అన్నట్టు ఒక పోలో అయితే వచ్చింది, 26,000 కిలోమీటర్ నడిచింది బండి అండి. 26,000 మాత్రం నడిచింది బండి. చాలా నీట్ అండ్ క్లీన్ గా ఉంది బండి అయితే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9703865401 అండి. నా పేరు వచ్చి షఫీ అండి. మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్, ఢిల్లీలో ఉంటాను. ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాను. ఇది కూడా ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి అండి. ఢిల్లీ నుంచే ఇక్కడి నుంచే సేల్ చేస్తాం మన ఛానల్ ద్వారా. ఓకేనా? నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మరియు షేర్ చేయండి. Thank you so much అండి. ధన్యవాదం.
हेलो, ये गाड़ी धमाका सेल से परचेज हुई है और ये गाड़ी गुड़गांव से लोड होके अभी जाएगी बेंगलोर। बेंगलोर के लिए लोड हो रही है ये गाड़ी यहाँ से। धमाका सेल सफ़ी भाई ने सेल किया है इसको और बुकिंग हमारे ट्रांसपोर्ट से किया है, arautotransport.in से। ये
मैं बताऊंगा, तू पकड़ देखने कैमरा, तू उधर गाड़ी की तरफ देख, मेरी तरफ नहीं।
आप क्या खड़े हो? आगा होगी।
ले।
रोक दे।
रोक दी। रुकी कोनी भाई।